అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, 7వ తేదీ చంద్రగ్రహణం కదండి. ఈ 4 రాసుల వారికి మరణగండం ఉందేమో ఒక్కసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇందులో మీ రాశి కూడా ఉందేమో చూసుకోండి. ఎందుకంటే చంద్రగ్రహణం అనేది చాలా శక్తివంతమైనది. చంద్రగ్రహణం 7వ తేదీ అయితే స్టార్ట్ అవబోతుంది. ఇది సాధారణమైన గ్రహణం అయితే అస్సలు కాదు ఫ్రెండ్స్. ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్ అనేది ఈసారి భారత్ పైన కూడా ఉంటుందన్నమాట. మన ఇండియాలో కూడా ఈ గ్రహణం యొక్క ప్రభావం అయితే ఉంటుంది. అయితే ఈ గ్రహణం వల్ల 12 రాసులలో కేవలం 4 రాసుల వాళ్ళకి దరిద్రం పట్టబోతుంది. గ్రహణం తర్వాత ఈ 4 రాసుల వాళ్ళు అష్ట కష్టాలు పడతారు. ఇది మిమ్మల్ని భయపెట్టడానికి చెబుతున్న విషయం కాదు, ఇది ఒక హెచ్చరిక లాంటిది మా అనుకుని భావించండి. ఇది రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. ఇది చాలా శక్తివంతమైనది. 100 సంవత్సరాలకు ఒక్కసారి ఏర్పడే శక్తివంతమైన గ్రహణం. మరి ఈ గ్రహణం వల్ల ఏ 4 రాసుల వారికి ప్రమాదం పొంచి ఉందో ఈరోజు మనం తెలుసుకుందాం. ఇక ఆ 4 రాసుల వాళ్ళు గ్రహణ సమయంలో అలానే గ్రహణం వీడిన తర్వాత ఏం చేయాలో కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకుందాం. కాబట్టి చివరి వరకు వింటే అర్థమవుతుంది. పౌర్ణమి రోజున చంద్రగ్రహణం ఉంటుంది. 7వ తేదీన ఏర్పడే చంద్రగ్రహణం అనేది భారత కాలమానం ప్రకారం రాత్రి 9:58 మొదలై సెప్టెంబర్ 8న 1:26 పూర్తవుతుంది. అంటే మొత్తం 3 గంటల 28 నిమిషాల పాటు ఈ గ్రహణం అనేది ఉంటుంది. అందుకే దీన్ని అతిపెద్ద చంద్రగ్రహణం అని చెప్పి అంటారు. ఇక గ్రహణం అనేది ప్రారంభానికి 9 గంటల ముందు సూతకాలం ప్రారంభమవుతుంది. ఇక సెప్టెంబర్ 7 12:09 ప్రారంభమై సెప్టెంబర్ 8 1:26 తెల్లవారుజామున పూర్తవుతుంది. ఇక సూతకాలం కూడా గ్రహణం ముగియడంతో పోతుంది. ఈ సమయంలో మంత్రాలు జపించడం, ఇక అలానే దాన ధర్మాలు చేయడం వల్ల కోటి జన్మల పుణ్యఫలం ఉంటుంది. గ్రహణం అనగానే మన అందరిలో ఒక తెలియని భయం, ఆందోళన మొదలవుతాయి. ఎందుకంటే గ్రహణాలు మన జీవితాల్లో ఆకస్మిక మార్పులను ఖచ్చితంగా తీసుకువస్తాయి. ముఖ్యంగా చంద్రగ్రహణం మన మనసుపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. చంద్రుడు మనసుకి కారకుడు. చంద్రుడు బలహీనపడినప్పుడు మన ఆలోచనలు, నిర్ణయాలు, భావోద్వేగాలు అదుపు తప్పుతాయి. అలాంటిది చంద్రుడిపై రాహువు లేదా కేతువు నీడ పడినప్పుడు, గ్రహణం ఏర్పడినప్పుడు దాని ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. ఇక సెప్టెంబర్ 7న రాబోయేది సంపూర్ణ చంద్రగ్రహణం. అంటే చంద్రుడు పూర్తిగా రాహు ఛాయలో కప్పబడిపోతాడు. ఇక ఇది కుంభరాశిలో జరుగుతూ ఉండడం వల్ల ఈ రాశితో పాటు దానిపై దృష్టి సారిస్తున్న ఇతర రాశులపైన దీని ప్రభావం ఉంటుంది. గ్రహణ ప్రభావం గ్రహణం రోజుతోనే ముగిసిపోదు. దాని ప్రభావం రాబోయే 6 నెలల పాటు మన జీవితాలపై ఉంటుంది. అందుకే ఈ సమయంలో మనం తీసుకునే ప్రతి అడుగు, ప్రతి నిర్ణయం చాలా ముఖ్యం.
ముఖ్యంగా శాస్త్రాలు హెచ్చరిస్తున్న 4 రాశుల వాళ్ళు రాబోయే రోజుల్లో కంటి మీద కునుకు లేకుండా గడపాల్సిన పరిస్థితి ఏర్పడబోతుంది. అడుగడుగున అప్రమత్తంగా లేకపోతే ఊహించని కష్టాలు, నష్టాలు, అవమానాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక ఈ గ్రహణం గోచారం ప్రకారం మొత్తం 12 రాశులలో 4 రాశుల వాళ్ళు రాబోయే 6 నెలల పాటు చాలా జాగ్రత్తగా ఉండాలి. వారికి కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆ 4 రాశులు ఏవి, ఇక వాటికి ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, వాటి నుంచి ఎలా బయటపడాలి అన్న విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ 4 రాశుల్లోకెల్లా అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన మొదటి రాశి కుంభరాశి. ఎందుకంటే ఈ చంద్రగ్రహణం సరిగ్గా ఈ రాశిలోనే మొదలవుతుంది. అంటే మీ జన్మరాశిలోనే ఏర్పడుతుంది. మొదటి ఇల్లు అంటే మీరే, మీ శరీరం, మీ ఆరోగ్యం, మీ ఆలోచనలు, మీ వ్యక్తిత్వం అన్నీ దీని కిందకే వస్తాయి. గ్రహణం నేరుగా మీ ఇంట్లోనే ఏర్పడుతున్నప్పుడు దాని ప్రభావం కూడా మీ మీదే ఎక్కువగా ఉంటుంది అని అర్థం. మీరు అద్దం ముందు నిలబడినప్పుడు ఒక ప్రతిబింబం కనిపించినట్లు ఉంటుంది. ఇక రాబోయే 6 నెలల కాలంలో కుంభరాశి వాళ్ళు ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తరచుగా వేధించే అవకాశం ఉంటుంది. జలుబు, దగ్గు, జ్వరం, తలనొప్పి, కడుపుకు సంబంధించిన సమస్యలు, అజీర్తి వంటివి రావచ్చు. ముఖ్యంగా సరైన సమయానికి ఆహారం తీసుకోకపోవడం, నిద్రలేమి వంటివి మీ ఆరోగ్యాన్ని మరింత దెబ్బతీస్తాయి. కాబట్టి రోజు కూడా ఒకే సమయానికి భోజనం చేయడం, రాత్రిపూట కనీసం 7 నుంచి 8 గంటలు ప్రశాంతంగా నిద్రపోవడం చాలా ముఖ్యం. ఇక బయట దొరికే ఆహారాన్ని, జంక్ ఫుడ్స్ను పూర్తిగా తగ్గించడం మంచిది. ఇక ఈ గ్రహణ ప్రభావం మీ శరీరం కంటే ఎక్కువగా మీ మనసు మీద పనిచేస్తుంది. మనసు ఎప్పుడూ కూడా చంచలంగా, ఆందోళనగా ఉంటుంది. ఏమీ జరగకపోయినా ఏదో జరిగిపోతుందన్న భయం, టెన్షన్ ఉంటుంది. ఇక చిన్న విషయాలకే ఎక్కువగా ఆలోచించడం, చిరాకు పడడం, కోపం రావడం జరుగుతుంది. నిర్ణయాలు తీసుకోవడంలో గందరగోళం ఉంటుంది. ఇప్పుడు ఒకటి అనిపిస్తుంది కదా, 10 నిమిషాల తర్వాత మరొకటి అనిపిస్తుంది. దీనివల్ల ముఖ్యమైన పనులు వాయిదా పడతాయి. అందుకే ఈ సమయంలో మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. రోజు కాసేపు ధ్యానం చేయడం లేదా మీకు నచ్చిన దేవుని నామాన్ని స్మరించడం వల్ల మనసు నిలకడగా ఉంటుంది. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు కూడా అస్సలు తీసుకోకండి. ఈ గ్రహణం వల్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సిన రెండవ రాశి వృశ్చిక రాశి. ఈ రాశి నుండి లెక్క పెడితే గ్రహణం ఏర్పడే కుంభరాశి 4వ స్థానం అవుతుంది. వృశ్చిక, ధనస్సు, మకరం, కుంభం జ్యోతిష శాస్త్రంలో 4వ స్థానాన్ని సుఖస్థానం అంటారు. ఇది తల్లి చదువు, ఇల్లు, వాహనము, ఆస్తులు, మానసిక సుఖం ఇలాంటి విషయాలను సూచిస్తుంది. గ్రహణం ఇక్కడ ఏర్పడడం వల్ల మీ విషయాల్లో కొన్ని ఆటంకాలు, ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలుంటాయి. విద్యార్థులు చదువు మీద శ్రద్ధ పెట్టలేకపోతుంటారు. ఏకాగ్రత లోపిస్తుంది. ఎంత చదివినా గుర్తుండకపోవడం, పరీక్షలు అనుకున్న మార్కులు రాకపోవడం ఇలాంటివి జరుగుతాయి. ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నించే వారికి కొన్ని అడ్డంకులు వస్తాయి.
వీసా సమస్యలు లేదా ఇతర కారణాల వల్ల ప్రయాణం వాయిదా అవుతుంది. ఇల్లు లేదా భూమి కొనాలనుకునే వారికి లేదా అమ్మాలనుకునే వారికి ఈ 6 నెలల కాలం అంత అనుకూలంగా ఉండదు. ఒప్పందాలు చివరి నిమిషంలో రద్దు అవ్వడం, డబ్బుకి సంబంధించిన సమస్యలు రావడం, కొన్న ఆస్తిలో ఏవైనా లోపాలు బయటపడడం జరుగుతాయి. కాబట్టి ఆస్తులకు సంబంధించిన విషయాల్లో చాలా జాగ్రత్త. అన్ని పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించి తరువాత ఏ నిర్ణయమైనా తీసుకోవాలి. ఇక 4వ ఇల్లు ప్రత్యేకతను సూచిస్తుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు వాళ్ళ తల్లిగారు చెప్పినట్లు వినండి, శ్రద్ధ వహించండి. ఆమెకు ఏ చిన్న ఆరోగ్యం వచ్చినా వెంటనే డాక్టర్కు చూపించండి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం కొద్దిగా దెబ్బతినవచ్చు. అలానే చిన్న చిన్న విషయాలకే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక జాగ్రత్త వహించాలని మూడవ రాశి కర్కాటక రాశి. ఈ రాశి నుండి లెక్క పెడితే గ్రహణం కుంభరాశి 8వ స్థానం అవుతుంది. కర్కాటకము, సింహము, కన్య, తుల, వృశ్చిక, ధనస్సు, మకరం, కుంభం. జ్యోతిష్యంలో 8వ స్థానాన్ని అష్టమ స్థానం అంటారు. ఇది అంత మంచి స్థానం కాదు. ఇది ఆకస్మిక సంఘటనలను, ప్రమాదాలను, అవమానాలను, వారసత్వ సమస్యలను సూచిస్తుంది. ఇక్కడ గ్రహణం ఏర్పడడం వల్ల ఊహించని సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కర్కాటక రాశి వారు ఈ 6 నెలల పాటు వాహనాలు నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్త. వేగంగా వెళ్ళడం, నిర్లక్ష్యంగా డ్రైవ్ చేయడం అస్సలు మంచిది కాదు. ఇక అలానే రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు రాత్రిపూట ప్రయాణాలను మానుకోవడం మంచిది. ఇక అష్టమ స్థానంలో గ్రహణం ఆరోగ్యంపై కూడా తీవ్ర ప్రభావం చూపుతుంది. ఈ గ్రహణం అనారోగ్యాలు, దీర్ఘకాలిక రోగాలు బయటపెట్టే అవకాశం ఉంది. సరైన సమయానికి తినడం, నిద్రపోవడం ఇలాంటివి తప్పనిసరిగా చేయాలి. ఆరోగ్యం విషయంలో ఏ చిన్న నిర్లక్ష్యం కూడా పనికిరాదు. బంధువులతో, స్నేహితులతో సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. మీరు చేయని తప్పుకి కూడా మీ మీద నిందలు వేయటం, అపార్థాలు చేసుకోవడం జరగవచ్చు. ఇక దీనివల్ల మీరు మానసికంగా చాలా బాధపడతారు. అందుకే ఎవరితో మాట్లాడినా జాగ్రత్త. అనవసరమైన విషయాల్లో తలదూర్చకపోవడమే మంచిది. ఊహించని విధంగా డబ్బు నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. ఎవరికైనా అప్పు ఇవ్వడం లేదా ఎక్కడైనా పెట్టుబడి పెట్టడం ఇలాంటివి చేసే ముందు బాగా ఆలోచించాలి. ఇక ఈ గ్రహణం వల్ల జాగ్రత్తగా ఉండాల్సిన నాలుగవ చివరి రాశి మీనరాశి. ఈ రాశి వారికి 12వ ఇంట్లో అంటే వాయు స్థానంలో ఈ గ్రహణం ఏర్పడుతుంది. 12వ ఇల్లు అంటే ఖర్చులు, నష్టాలు, హాస్పిటళ్ళు, శత్రువులు, నిద్రలేని వంటి వాటివి సూచిస్తుంది. పేరుకు తగ్గట్లే ఈ స్థానంలో గ్రహణం ఏర్పడడం వల్ల మీ డబ్బు నెలలో ఖర్చు అయిపోయే ప్రమాదం ఉంది. రాబోయే 6 నెలల పాటు మీనరాశి వారికి ఊహించని ఖర్చులు పెరుగుతాయి. చేతిలో డబ్బు అస్సలు నిలవదు. అనవసరమైన వస్తువులు కొనడం లేదా కుటుంబంలో ఎవరికైనా ఆరోగ్యం బాలేక హాస్పిటల్కి వెళ్ళడం, వాళ్ళ ఖర్చులు పోవడం, వాహనాలు రిపేర్లకు రావడం ఇలాంటి వాటి వల్ల డబ్బు ఎక్కువగా ఖర్చు అవుతుంది. కాబట్టి ఈ సమయంలో డబ్బు విషయంలో చాలా పొదుపుగా ఉండండి.
మీకు తెలియకుండానే మీ వెనక శత్రువులు తయారవుతూ ఉంటారు. మీతో స్నేహంగా ఉంటూనే మీకు హాని తలపెట్టాలని చూసేవాళ్ళు ఉంటారు. మీ ఆఫీస్లో కానీ అలానే మీ వ్యాపారంలో కానీ మీ గురించి చెడుగా మాట్లాడుకునే వాళ్ళు, మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వాళ్ళు పెరిగే అవకాశం ఉంటుంది. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకపోవడం మంచిది. ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు, ముఖ్యంగా కాళ్ల నొప్పులు, కంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. రాత్రిపూట సరిగ్గా నిద్రపోకపోవడం, చెడు కళ్ళు రావడం వంటివి జరగవచ్చు. దీనివల్ల మరుసటి రోజు నీరసంగా, చిరాకుగా ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ 4 రాసుల వాళ్ళు అంటే కుంభ, వృశ్చిక, కర్కాటక, మీన రాసుల వాళ్ళు వచ్చే 6 నెలలు జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ రాసుల వాళ్ళు గ్రహణం పట్టే ముందు, గ్రహణం వీడిన తర్వాత అంటే సెప్టెంబర్ 8 ఖచ్చితంగా చేయాల్సిన కొన్ని పనులు గ్రహణం ముగిసిన తర్వాత చేయడం వల్ల దోషం తొలగిపోతుంది. పౌర్ణమితో కలిసి వస్తున్న ఈ చంద్రగ్రహణం రోజున అందరూ ఖచ్చితంగా గ్రహణ నియమాలు పాటించాలి. గ్రహణ సమయంలో ఉండే దోషాలను గ్రహించి మానవాళి మేలు కోసం గ్రహణ నియమాలను ముందుగానే ఏర్పరిచారు. వారు సూచించినలానే పూర్వం నుండి మన పెద్దలు కూడా పాటిస్తున్నారు. ఈ గ్రహణ సమయంలో వెలువడే విషవాయువుల వలన ఆహార పదార్థాలు విషంగా తయారవుతాయని, గ్రహణ సమయంలో ఆహారం తీసుకోవడం వల్ల పొట్టలో ఉండడం మంచిది కాదు అని మహర్షులు చెబుతూ ఉంటారు. ఇక అందుకే ఈ గ్రహణ సమయం అనేది మొదలవటానికి 6 గంటల ముందు, 6 గంటల తర్వాత భోజనం చేయకూడదని పెద్దలు చెబుతూ ఉంటారు. ఇక అలానే ముఖ్యంగా చేయాల్సింది ఏంటి అంటే గ్రహణ సమయానికల్లా పొట్టలో అస్సలు ఆహారం అనేది లేకుండా చూసుకోవాలి. ఈ నియమాలన్నీ కాదని ఎవరైనా ఆహారం తింటే వారికి భవిష్యత్తులో ఆరోగ్య సమస్యలు మరియు జీర్ణకోశ వ్యాధులు వస్తాయి. అంతేకాదు, ఈ సమయంలో గ్రహణ సమయంలో భోజనం చేసేవారు నరకానికి పోతారని మహర్షులే మానవాళికి తెలియజేశారు. కాబట్టి గ్రహణ సమయంలో ఎప్పుడూ ఎవ్వరూ కూడా ఆహారం అనేది తినకండి. అలానే గ్రహణ సమయంలో మిగిలిన ఆహార పదార్థాలపై మరియు పచ్చళ్ళు, ఊరగాయలపై దర్భలు కానీ తులసి ఆకుని కానీ ఉంచాలి. అలానే గ్రహణ సమయంలో ఇంటిపై దర్భలను వేసుకోవడం, ఇలా చేయడం వల్ల ఈ గ్రహణ సమయంలో వెలువడే విషవాయువుల ప్రభావం పూర్తిగా మన ఇంటిపై తగ్గుతుంది. ఎందుకంటే దర్భకు వికరణ శక్తిని నిశక్తిగా చేసే గుణం ఉంటుంది. ఇక ఇది దర్భకు ప్రకృతి ఇచ్చిన వరం. దర్భలను ఆయా వస్తువులపై ఉంచడం వల్ల పూర్తిగా గ్రహణ సమయంలో వెలువడే కిరణాలను తిప్పికొడుతుంది. ఇది వైజ్ఞానికులు పరిశోధించి తేల్చిన విషయమే. ఇక ఈ గ్రహణ సమయంలో ప్రకృతిలో కొన్ని మార్పులు కూడా సంభవిస్తాయి. అలానే కొన్ని విషవాయువులు జన్మిస్తాయి. ఈ విషవాయువులు భూమిపై ఉండే సమస్త మానవాళిపై ప్రభావం చూపుతాయి. ఇక ఈ భూమిపై ఉన్న మానవులపైన అలానే జంతువులపైన విచిత్ర పరిణామాన్ని ప్రసరింపజేస్తాయి.
దానివల్ల అనేక దుష్ఫలితాలు కలుగుతాయి. అందుకే ఆ రోజు వండిన ఆహార పదార్థాలు విషంగా మారుతాయి. గ్రహణ సమయంలో మీ పొట్టలో ఆహారం ఉంటే అది కూడా విషంగా మారుతుంది, జాగ్రత్త. అందుకే ఆ మహర్షులు గ్రహణ సమయంలో ఏమీ కూడా తినకుండా కడుపుని ఖాళీగా ఉంచుకొని దైవనామ స్మరణ మాత్రమే చేయాలి అని సూచించారు. ఈ గ్రహణం అర్ధరాత్రి ఏర్పడుతున్నప్పటికీ కూడాను మెలకువగా ఉండి దైవనామ స్మరణ చేస్తే చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఇక మీరు ఆ సమయంలో చేసే జపాలు, పారాయణల నుంచి మంచి శక్తి పుంజుకుంటుంది. ఇక గర్భిణీ స్త్రీల విషయానికి వస్తే గ్రహణ సమయంలో జంతువుల్లో, వృక్షాల్లో, పక్షులలో ఎదుగుదలలో మార్పులు వస్తాయి. ఇక ఆ సమయంలో వాటి ఎదుగుదలలో ఫ్లక్చుయేషన్స్ అనేటివి వస్తాయి. ఇక క్రమ పద్ధతిలో కాకుండా ఎక్కువగా కానీ లేదా తక్కువగా కానీ మామూలు కంటే భిన్నంగా కానీ కనిపిస్తాయి. ఇలాంటి ఎదుగుదలకు సంబంధించిన తేడా ఉండడం వల్ల గర్భవతులు గ్రహణ సమయంలో ఖచ్చితంగా కదలకుండా పడుకుని ఉండాలని పెద్దలు చెబుతారు. కాదని గ్రహణ సమయంలో గర్భవతులు బయట తిరిగితే మాత్రం గర్భంలోని శిశువు పెరుగుదలలో తేడాలు వస్తాయి. గ్రహణం మొరి వస్తుంది. అంటే పెదవి సరిగ్గా లేకపోవడం, చెవులు సరిగ్గా లేకపోవడం, చెవులు లేకుండా పుట్టడం ఇలాంటివి జరుగుతాయి. రేర్ కేసెస్లో మూడు కూడా కలవకుండా ఉండటం ఇలా కూడా పుడతారు. కాబట్టి ఈ గ్రహణం సమయంలో గర్భవతిగా ఉన్న స్త్రీలు తగినన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక ఇలా జరుగుతుంది, రిస్క్ తీసుకోవడం ఎందుకు అంటే అని కొంతమంది నమ్మినా నమ్మకపోయినా ఈ నియమాలు పాటిస్తారు. గర్భిణీలు మాత్రం ఖచ్చితంగా నియమాలను పాటించాల్సిందే, మీరు నమ్మినా నమ్మకపోయినా. చంద్రుడు నీటిపై ఆధిపత్యం కలిగి ఉంటాడు. అందుకే చంద్రగ్రహణ సమయంలో సముద్రంలో ఆటుపోట్లు ఉంటాయి. ఆ క్రమంలోనే మన శరీరంలోని నీటి ప్రవాహంలో కూడా ఆటుపోట్లు అనేటివి సంభవిస్తాయి. ఇక మామూలు మనుషులు గమనించలేరు, కానీ గర్భవతులకు ఆ తేడా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే లోపల ఉమ్మనీటిలో పిండం అనేది ఉంటుంది. ఇక ఆ ఉమ్మనీటిలో ఏదైనా సరే తేడా వస్తే శిశువుకి ఇబ్బంది కదా. ఈ విషయాలని తెలిసిన మన మహర్షులు గ్రహణ సమయంలో గర్భవతులను ఖచ్చితంగా కదలకుండా ఉండమని చెబుతారు. ఎందుకంటే గర్భంలో ఉన్న పిండం మీద ఆ గ్రహణ ప్రభావం అనేది పడుతుంది కాబట్టి. గ్రహణ సమయంలో గర్భవతులు బయట తిరగకుండా ఇంట్లోనే ఒకే చోట కూర్చొని లేదా పడుకొని ఉండాలి. ఇక మామూలు వారు గ్రహణం ఏ సమయానికైతే స్టార్ట్ అవుతుందో ఇక ఆ సమయానికి పట్టు స్నానం చేసి ధ్యానానికి కూర్చుంటే మంచిది. ఇక ఈ గ్రహణ సమయంలో గర్భిణీలు బయటికి రాకూడదు, అలానే కూరగాయలు కొయ్యకూడదు. పూర్వపు రోజుల్లో అయితే పొయ్యిలో పుల్లలు కూడా పెట్టేవారు కూడా కాదు, బట్టల్ని కూడా పిండేవారు కాదు. అలానే ఈ గ్రహణ సమయంలో ఆహారాన్ని కూడా తినకూడదు. గ్రహణ సమయంలో దాంపత్యం నిషిద్ధం. ఇక ఈ సమయంలోనే భార్యాభర్తలు కలిస్తే పురుగు లాంటి సంతానం కలుగుతుంది అని పెద్దల మాట. కాబట్టి గ్రహణ సమయంలో భార్యాభర్తలు కలవకూడదు. ఇక అలానే రాత్రి సమయంలో ఏర్పడుతున్న ఈ చంద్రగ్రహణ సమయంలో పట్టు విడుపు స్నానాలు చేయకుండా ఉండడం కూడా మంచిది కాదు. ఈ సమయంలో ప్రయాణాలు అస్సలు చేయకండి. గ్రహణం తరువాత అంటే మరుసటి రోజు ఉదయం మిగిలిపోయిన ఆహార పదార్థాలన్నీ కూడా గ్రహణానికి ముందు వండిన మిగిలిపోయిన ఆహార పదార్థాలు ఉంటాయి కదా, ఆ పదార్థాలన్నీ కూడా అస్సలు తినకండి. అలానే ఈ గ్రహణ సమయంలో గోర్లు కత్తిరించడం, జుట్టు కత్తిరించుకోవడం ఇలాంటి పనులు కనుక మీరు చేశారు అంటే మహాపాపం కలుగుతుంది. ఈ సమయంలో ఇంట్లో పూజ గదిలో ఖచ్చితంగా దర్భలను వేయాల్సిందే. గ్రహణం తర్వాత అంటే మరునాడు ఉదయం ఆ దర్భలను తీసి పడేసి పూజ గదిలో పసుపు నీళ్లు చిలకరించుకొని శుద్ధి చేసుకోవాలి. ఇక గ్రహణం తర్వాత రోజు మీ వాహనాలను కడిగి నిమ్మకాయలను కట్టుకోవడం వల్ల అపమృత్యు దోషాలు పోతాయి. అలానే ఈ గ్రహణం విడిచిన తర్వాత ఖచ్చితంగా తలస్నానం చేయండి. ఇంట్లో వండని ఆహార దినుసులపై, పచ్చళ్లపై, కూరగాయలపై మరియు ఇంటిపై దర్భలను లేదా తులసి ఆకులను అయినా సరే వేసి ఉంచండి. ఈ విధంగా గ్రహణ సమయంలో చిన్న చిన్న నియమాలను పాటిస్తూ ఉండండి. ఖచ్చితంగా మీ జీవితం మారుతుందన్నమాట. గర్భిణీ స్త్రీలు తప్పకుండా నియమాలు పాటించాలి. సో విన్నారు కదండి, ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.